Hey guys, welcome back to my channel Lavanya Chic Corner. ఇంకా మీలో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెళ్ళి త్వరగా సబ్స్క్రైబ్ చేసేయండి. సో ఈ వీడియోలో నేను ఏం చెప్దాము అనుకుంటున్నానంటే, నేను ఒక 2 మంత్స్ నుంచి శివుడు గురించి ఇన్ డీటెయిల్గా తెలుసుకుందాము అని అనుకుంటున్నాను. సో that నేను చాలా వీడియోస్ అండ్ చాలా యూట్యూబ్లో డిఫరెంట్ డిఫరెంట్ సైట్స్లో కూడా నేను చెక్ చేసి ఒక కాన్సెప్ట్ని డిఫరెంట్ వెబ్సైట్స్లో తెలుసుకుని ఆ ఇన్ఫర్మేషన్ని మీకు కూడా చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్గా నేను నా చిన్నప్పుడు మా మదర్తో కలిసి హరహర మహాదేవ చూశాను, కానీ నాకు సరిగ్గా గుర్తులేదు. టు బి హానెస్ట్గా గుర్తుంది, బట్ ఇన్ డీటెయిల్గా అయితే తెలీదు. అందుకని చెప్పేసి నేను ఒక్కొక్క కాన్సెప్ట్ లెవెల్లో ప్రతి సిరీస్ కింద చూస్తున్నాను, లైక్ కైండ్ ఆఫ్ వీడియోస్ చూస్తున్నాను అండ్ వికీపీడియాలో కూడా చూస్తున్నాను. సో అదే మీకు చెప్దాం అనుకుంటున్నాను. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి who is Shiva? Shiva అంటే ఎవరు? శివుడు అనే ఆయన హిందూ ధర్మంలోనే the most powerful and respectful god అనమాట. ఆయన ఎప్పుడు కూడా చాలా పీస్గా, చాలా పీస్ఫుల్గా, కామ్గా, డీసెంట్గా ఉంటారు. ఆయనని ఒక యోగి అంటారు. అంటే ఎప్పుడు ఎక్కువ ధ్యానం చేస్తూ ఉంటారనమాట. అండ్ ఆయనకి చాలా పేర్లు ఉన్నాయి, లైక్ మహాదేవ, భోలనాథ్, శంభో, శంకర, నీలకంఠుడు, ఇలా చాలా పేర్లు ఉన్నాయి. అండ్ మనందరికీ తెలిసిందే త్రిమూర్తుల్లో శివుడు ఒక పార్ట్ అని చెప్పేసి. త్రిమూర్తులు అంటే ఎవరు అంటే బ్రహ్మ, విష్ణువు అండ్ శివుడు. బ్రహ్మ వచ్చేసి ఈ ప్రపంచాన్నే క్రియేట్ చేసిన ఆయన. విష్ణువు వచ్చేసి జస్ట్ ఈ ప్రపంచాన్ని ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారాన్ని అవతరించి మన అందరినీ కూడా కైండ్ ఆఫ్ లైక్ ఈ ప్రపంచాన్ని సేవ్ చేస్తారు. అండ్ శివుడు వచ్చేసి డిస్ట్రక్షన్ అండ్ ట్రాన్స్ఫర్మేషన్ అనమాట. ఏమైనా చెడు జరిగినా, ఏమైనా ఈగోయిస్టిక్ ఉన్నా కానీ దాన్ని నశింపచేస్తారనమాట శివుడు. ఇంకొకటి ఏంటి అంటే, ఒకటి నాకు చాగంటి గారి వీడియోలో కనిపించింది లైక్ చూస్తుండగా. అదేమిటి అంటే, మనం ఎప్పుడైతే శివుడిని నమ్మడం స్టార్ట్ చేస్తామో, పూజించడం స్టార్ట్ చేస్తామో, మన లైఫ్ అనేది కొంచెం కష్టంగా ఉంటుందంట. అంటే కొన్ని క్రిటికల్ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాల్సి వస్తుందంట. ఆ టైంలో మనం ఏమనుకుంటామంటే, శివుని నమ్ముకున్న మనకి ఇన్ని కష్టాలు వచ్చినాయి ఏంటి అని చెప్పేసి ఫీల్ అవుతాం. అప్పుడు నేను చాగంటి గారి వీడియోలో ఏం చూసాను అంటే ఆయన చెప్పారనమాట. ఏంటి అంటే, వన్స్ మనం శివుణ్ణి ప్రార్థించడం స్టార్ట్ చేస్తే మనకున్న కర్మనంతా కూడా ఆయన ఆ స్టార్టింగ్ ఇనిషియల్ డేస్లో తీసేస్తారంట. ఆ టైంలో మనకి కొన్ని ఆ సిచ్యువేషన్స్ని ఫేస్ చేయాలి. So we have to accept that situations. After that మనకి చాలా మంచి జరుగుతుంది అనేసి చాగంటి గారు చెప్పారు. అండ్ నిజంగా చెప్పాలి అంటే అది నిజం. ఫస్ట్ మనం ఒకటి మన దగ్గర మనం అనుకున్నది మనకి రాలేదు అంటే మేబీ అది మనకి కరెక్ట్ కాదేమో, we have to accept it, దానికంటే మంచిది ఉంది, so we have to wait for that. అంతేగాని మనం కోరుకున్నాము దేవుడు ఇవ్వలేదు అంటే that is not the necessary thing maybe.
అండ్ ఇంకొకటి వచ్చేసి ఏంటి అంటే శివుణ్ణి ఎవరైతే ప్రార్థిస్తారో, ప్రేమగా భక్తిగా పూజ చేస్తారో వాళ్ళకి శివుడు ఎప్పుడు కూడా వాళ్ళ పట్లే ఉంటారు. అండ్ వాళ్ళు అనుకున్న కోరికలు నెరవేరుస్తారు. అండ్ ఓన్లీ ఎక్స్టర్నల్ బ్లెస్సింగ్సే కాకుండా మన ఇన్సైడ్ పీస్ కూడా మనకి చాలా తెలుస్తుంది. వన్స్ నువ్వు శివుని ప్రార్థిస్తే నీలో ఒక రకమైన మనశ్శాంతి కలుగుతుంది లోపల, మనకు తెలియదు అది. And the next question is how was Shiva born? శివుడు అసలు ఎలా పుట్టారు అని చెప్పేసి. సో ఏంటి అంటే చాలా గ్రంథాల ప్రకారం చాలా స్టోరీస్ ఉన్నాయి. ఒక్కొక్క గ్రంథంలో ఒక్కొక్క స్టోరీ ఉంది. కొన్ని స్టోరీస్ ఎలా అంటే శివుడికి మరణం జననం లేదు, ఆయన స్వయంభూ పుట్టారు అని చెప్పేసి. అండ్ వాళ్ళకి స్వయంభూ ఇన్ the sense ఆయన అంతటా ఆయనే పుట్టారు అని. అండ్ కొన్ని స్టోరీస్ ప్రకారం ఏంటి అంటే మనకి బ్రహ్మ విష్ణువు ఒక రోజు మాట్లాడుకుండగా వాళ్ళిద్దరి మధ్యన కైండ్ ఆఫ్ డిబేట్ వచ్చిందంట. సో ఇన్ that scenario Vishnumurthy అంటారంట, నేను ఈ ప్రపంచాన్ని ప్రొటెక్ట్ చేస్తున్నాను, ఒక్కొక్క యుగంలో ఒక్కొక్క అవతారాన్ని అవతరించి మానవుల్ని కాపాడుతున్నాను, సో I'm the greatest అనేసి అని అంటారంట. సో దానికి బ్రహ్మ యాక్సెప్ట్ చేయరు. సో బ్రహ్మ అంటారంట, నువ్వు జస్ట్ లైఫ్ని ప్రొటెక్ట్ చేస్తున్నావు అంటే మానవుల్ని ప్రొటెక్ట్ చేస్తున్నావు, అయితే ఆ లైఫ్ని క్రియేట్ చేసింది నేను, నేను లేకపోతే లైఫే లేదు, సో నేను గ్రేటెస్ట్, I mean నేను గ్రేట్ అనేసి అని అనుకుండగా వాళ్ళిద్దరి మధ్యన డిబేట్ లాంటి స్టార్ట్ అవుతుండగా వాళ్ళిద్దరికి మధ్యన ఒక kind of pillar of fire అని చెప్పేసి వచ్చిందంట. అంటే జ్యోతిర్లింగం లాగా ఫామ్ అయిందంట వాళ్ళిద్దరి మధ్యన. అది ఎవరు అని చెప్పేసి వాళ్ళకి కూడా తెలీదు. సో ఆ జ్యోతిర్లింగం నుంచి వాయిస్ వస్తుందంట, ఏమని, మీ ఇద్దరిలో ఎవరైతే ఏదో top and bottom of this fire ఎవరైతే కనిపెడతారో, దీని యొక్క మొదలు దీని యొక్క చివరి ఎవరైతే కనిపెడతారో వాళ్ళే గ్రేట్ అనేసి అని అంటారంట. సో అప్పుడు ఏమవుతారంటే విష్ణుమూర్తి వారాహి రూపంలో మారి ఆ కింద భాగానికి వెళ్తారు. బ్రహ్మ ఏమో హంస ఆర్ బర్డ్ రూపంలో మారి, కొన్ని కొన్ని స్టోరీస్లో హంస అని ఉంది, కొన్ని స్టోరీస్లో బర్డ్ అని ఉంది. సో బర్డ్ ఆర్ హంస లాగా మారి పైకి వెళ్తారంట బ్రహ్మదేవుడు. సో కొన్ని థౌజండ్స్ ఆఫ్ ఇయర్స్ కంప్లీట్ అవుతుంది కానీ they cannot find the way అనమాట. అది ఫైండ్ చేయలేకపోయారు వాళ్ళు. ఇంకా విష్ణుమూర్తి అండ్ బ్రహ్మ రియలైజ్ అయ్యి సో వెనక్కి వచ్చేస్తున్నారంట. లైక్ ఎక్కడైతే స్టార్ట్ అయ్యారో ఇనిషియల్ పాయింట్కి వచ్చేస్తుండగా బ్రహ్మదేవుడికి ఆయనతో పాటే ఒక కీట్కీ ఫ్లవర్ అని చెప్పేసి పైనుంచి కిందకు వస్తుందంట. సో బ్రహ్మదేవుడు అడుగుతారంట కీట్కీ ఫ్లవర్ని, నువ్వేమైనా చూసావా పైన ఏమైనా ఈ ఫైర్కి స్టార్టింగ్ ఉందా అంటే, అప్పుడు ఆ పువ్వు అబద్ధం చెప్తుందంట కీట్కీ ఫ్లవర్. ఏమని, నేనే అది, నేను అక్కడి నుంచి వస్తున్నాను అని చెప్తే, సో బ్రహ్మదేవుడు అది నిజం అనుకొని చెప్పి ఆ పువ్వు బ్రహ్మదేవుడు వచ్చి శివుడి దగ్గరకు వచ్చి అలానే విష్ణుమూర్తి కూడా వస్తారు. ఇద్దరు వచ్చి విష్ణుమూర్తి చెప్తారనమాట, ఏమని, నేను ఇలా ఫైండ్ చేయలేకపోయాను, నాకు ఏమీ కనిపించలేదు అనేసి అని అంటారు. బ్రహ్మదేవుడేమో నేను కనిపెట్టాను, ఈ పువ్వు అక్కడి నుంచే వచ్చింది, ఈ కిటికీ పువ్వు స్టార్టింగ్ ఆఫ్ this fire అని చెప్పేసి అని అంటారనమాట. దానికి మహాశివుడికి కోపం వచ్చి బ్రహ్మదేవుణ్ణి శపిస్తారనమాట. ఏమనంటే భూలోకంలో మానవుల చేత మీరు పూజించబడరు, అంటే మీకు ఎటువంటి టెంపుల్స్ అనేవి ఉండవు అని చెప్పి ఆయనకి శాపం పెడతారు. అండ్ అలానే కీట్కి ఫ్లవర్ ఏదైతే ఉందో అబద్ధం చెప్పిందో దానికి, సో ఆ పువ్వుకి ఏమో బ్యాన్ చేస్తారంటే శివుడు పూజకి అది అర్హురాలు కాదు, ఆ పువ్వుతో మనం శివుడికి పూజ చేయకూడదు అని చెప్పి. అండ్ విష్ణుమూర్తి చెప్పిన నిజాన్ని ఆయన అప్రిషియేట్ చేశారనమాట. సో ఆ రూపంలో ఇంకా అప్పుడు ఏం తెలుస్తుందంటే ఈ సృష్టికి ఎవరు కాదు, శివుడే ఆది మెయిన్ మూలం, ఆయనకి మరణం జననం అనేది ఉండదు అని చెప్పేసి ఉంటారనమాట. నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటి అంటే శివుడి యొక్క పవర్స్. శివుడికి ఎటువంటి పవర్స్ ఉన్నాయి? శివుడికి చాలా పవర్స్ ఉన్నాయి. Powers is nothing but kind of weapons కాదు. ఆయన చాలా పీస్ఫుల్గా డీసెంట్గా ఎప్పుడు యోగం చేస్తా, లైక్ మెడిటేషన్ చేస్తూ ఉంటారు కదా. ఆయనకి ఏంటి అంటే ఈ లోకాన్నే డిస్ట్రాయ్ చేసే అంత కెపబిలిటీ అనేది ఆయనలో ఉంది. అంటే కంప్లీట్ యూనివర్సిటీని, టైంని, ఎంటైర్ లైఫ్ని కంట్రోల్ చేసే, నశింపజేసే శక్తి అయితే ఆయనకుంది. బట్ ఆయన ఎప్పుడు అలా చేయకుండా జస్ట్ రీక్రియేషన్ చేస్తారనమాట. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆయనకి థర్డ్ I ఉందనమాట. థర్డ్ I అది ఓపెన్ అయితే కనుక మొత్తం ఇవిల్ అంతా కూడా డిస్ట్రాయ్ అయిపోతుంది. అండ్ నేచర్ని, అంటే టైంని, ఫ్లో ఆఫ్ the వాటర్ని, ఎవ్రీథింగ్ he can control అనమాట. ఎందుకంటే ఆయనకి ఆయన జుట్టులో గంగాదేవి ఉంటుంది. సో ఫ్లో ఆఫ్ the వాటర్ని ఆయన మేనేజ్ చేయొచ్చు, I mean control చేయొచ్చు. ఆయనకి ఇటు పక్కన చంద్రుడు ఉంటాడు. సో ఆయన టైంని కంట్రోల్ చేయొచ్చు. అండ్ ఆయన తెలిసిందే కదా, కైలాసగిరిలో ఉంటారు. అక్కడ ఎంత చలిగా ఉంటుంది అంటే ఆయన బాడీనే కంట్రోల్ చేసుకుంటున్న ఆయన, and he has more powers to control entire this university అనమాట. అండ్ ఎవరైతే ఈగోయిస్టిక్గా, ఎవరైతే నెగిటివ్ ఎనర్జీతో నెగిటివ్గా బిహేవ్ చేస్తారో వాళ్ళందరూ కూడా కర్మనైతే అనుభవిస్తారు అని చెప్పేసి నేను అయితే నమ్ముతాను. సో యాక్చువల్గా 5 క్వశ్చన్స్ చెప్దాము ఇన్ డీటెయిల్గా అనుకున్నాను, బట్ లెంత్ ఎక్కువైపోతుంది అందుకని చెప్పి ఇంకా ఈ వీడియోలో ఓన్లీ 3 క్వశ్చన్సే డిస్కస్ చేశాను. And in next video we can discuss about those 2 questions. And ఒకవేళ ఈ వీడియోలో ఏమైనా తప్పులు ఉంటే కనుక క్షమించండి, ఎందుకంటే ఎప్పుడూ కూడా మనకి యాక్యురేట్గా స్టోరీస్ అనేవి ఎప్పుడూ ఉండవు. So based on that information only నేను మీకు చెప్పాను. If in case ఏమైనా తప్పు మాట్లాడుంటే క్షమించండి. And please subscribe for more videos. Bye bye.